హలో ఫ్రెండ్స్, ఇవాళ టొమాటో ప్రాన్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని దానిలో క్లీన్ చేసుకున్న ప్రాన్స్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. సో ప్రాన్స్లోంచి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ప్రాన్స్లో వాటర్ ఇంకిపోతే ఇలా ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి మనకు కనిపిస్తుంది. సో అలాంటి టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కర్రీ లీవ్స్, కొంచెం ఆనియన్ యాడ్ చేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మంచిది. దానిలోనే టొమాటో కొంచెం యాడ్ చేసి, సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని టమాటా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. టొమాటో మగ్గాక ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది. మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని దాంట్లో మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్కి టొమాటో ఆనియన్ గ్రేవీ బాగా పట్టుకునేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం కొరియాండర్ పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ టైంలో మనం టేస్ట్ చూసుకొని సాల్ట్, కారం ఏదైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ప్రాన్స్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడికించుకున్నాక ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఆయిల్ సెపరేట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే ప్రాన్స్ కర్రీ రెడీ.